హలో అండి, ఇది చిన్న వీడియో. నాకు ఇది గన్నేరు చెట్టుకి పువ్వులు వచ్చినాయి, అది అందుకే వీడియో. అంటే నేను 1 ఇయర్ బ్యాక్ మీషోలో తీసుకున్నాను, చిన్న మొక్క పంపించినారు అప్పుడు వాళ్ళు. అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటే ఇన్ని రోజులకి నాకు పువ్వులు వచ్చినాయి. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. దీనికి నేను పెద్ద అంటే నేను వెట్ కంపోస్ట్ తీసేసి డ్రై కంపోస్ట్ ఇస్తున్నాను ఈ మధ్యలో. ఇది కొంచెం ఎండబెట్టేసి ఎండిన తర్వాత కొంచెం అక్కడ మట్టి తీసేసి దాని కింద పెట్టేసి పైనుంచి మళ్ళీ మట్టి కప్పేస్తున్నాను. ఇట్లా వెజిటేబుల్ పీల్స్ అవి. తర్వాత కొంచెము అంటే మాకు ఫ్లాట్స్ కదా, కొంచెం ప్లేస్ మళ్ళీ వెట్ కంపోస్ట్కి వేస్ట్గా బిన్ పెట్టుకోవడం ఎందుకులే కొంచెం ప్లేస్లో అన్నట్టుగా నేను తీసినాను. అయినా నా దగ్గర ఎక్కువ క్రోటాన్సే ఉంటాయి కాబట్టి ఈ పూల చెట్లు కొంచెం టమాటా, కొంచెం చిన్న చిన్న మొక్కలు ఆకుకూరలు అట్లా వేసుకున్నాను. ఈ ఫ్లవర్స్కి దీనికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇట్లా ఇస్తున్నాను. పీల్స్ వేసి ఒక 1-2 డేస్ ఉంచడము, తర్వాత దాన్ని అందులోనే కొంచెం బెల్లం ముక్క, కొంచెము సున్నము అటువంటివి వేసేసి ఇవ్వడము. దాంతోనే ఇంక మిగిలిన ఇది వెట్ పల్ప్ ఉంటుంది కదా, ఈ పల్ప్ తీసేసి చెట్ల కింద అంటే మట్టితో వేసి పెట్టేయడం, పైనుంచి మట్టి కప్పడము. చాలా రోజుల తర్వాత ఈ ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎప్పుడు మాకు పూలకి దేవుడికి పెట్టాలంటే కొనుక్కరావడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, దాని గురించే నేను పూల మొక్కలు పెట్టుకుంటాను దేవుడి దగ్గర గురించి. ఇట్లాగే డ్రై పెట్టేయడము, ఎండిన తర్వాత మట్టి కింద తవ్వేసి మట్టి కింద డ్రై కంపోస్ట్ పెట్టడము చేస్తున్నాను. కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మాత్రం ఇస్తున్నాను. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఈ బంచ్ గన్నేరు పూలు అది చూసేసి. రోజు తెంపి హాయిగా దేవుడికి పెట్టుకుంటున్నానండి. ఓకే అండి, thank you.